தாயே கொடுவாள் காளி கடுந்தவ சூலி, ஆறு பொண்ணு குறைகளை அடுக்கி சொன்னனே அம்மா, அன்பு அடம் பிடிக்கிறியாம்மா? நான் சொன்ன குறைகளுக்கு நீ புடிச்ச சூலம் போதும் அம்மா. இந்த புதுமை பொண்ணுக்கு இவ கண்ட புதிய கனவுக்கு அசுரனா நின்ன இவ அப்பன் குணத்தை அரக்கன் அழிச்ச ஆயிரம் கண்ணுடையா அரக்கன் திறந்து அழிக்க மாட்டாயா?
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. మాతా ప్రత్యంగరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇరవై ఏడు అమావాస్య. ఈ అమావాస్యకు శ్రీచక్ర సమేతంగా రాజరాజేశ్వరీ దేవి మాత అనుసంధానముగా కృత్య ప్రత్యంగరాదేవి తంత్రహోమాన్ని నిర్వహించబడుతూ ఉంది. ఈ హోమము ఉద్యోగము కోసము, ఉన్నత యోగము కోసము పొందేటటువంటి విధానాన్ని కలిగి ఉన్నటువంటి హోమముగా చెప్పబడుతూ ఉంది. ఈ హోమము చాలామంది నిర్వహించుకున్నటువంటి వారు ఉన్నారు. వారి యొక్క పర్సనల్గా, సపరేట్గా, సామూహికంగా కాకుండా వారు నిర్వహించుకున్నటువంటి విధానం ఉంది. ఎంతోమంది ఉన్నత స్థానములో ఉన్నారు, ఉద్యోగములో, యోగములో, ఏ యోగమునైతే కోరుకున్నారో ఆ యోగములో. సామూహికంగా మనము నిర్వహించడానికి కారణం ఏంటి అని అంటే, మన కృత్య ప్రత్యంగరాదేవి తంత్ర విధానములో పన్నెండు వందల ఇరవై నాలుగు పూజా విధానాల్లో పదమూడో అమావాస్య పూజా విధానము రాజరాజేశ్వరీ దేవి మాత అనుసంధానముతో శ్రీచక్ర కృత్య ప్రత్యంగరాదేవి పూజా తంత్ర హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమంలో ఉద్యోగం కోసము, ఉన్నత యోగము కోసము, కులవృత్తి కావచ్చు, వ్యాపారము కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీరు చేసేటటువంటి మంచి కార్యాచరణ ఏదైతే ఉందో ఆ కార్యాచరణలో యోగాన్ని పొందాలి అనుకుంటే గనక ఈ హోమంలో పాల్గొనవచ్చు. ఈ హోమానికి రాజరాజేశ్వరీ దేవి మాత ప్రత్యంగిరాదేవి కృత్యా ప్రయోగంలో పదిహేడు విధములతో ఉన్నటువంటి ప్రభావాన్ని కలిగించేటటువంటి ఉపయోగ విధానమైనటువంటి పూజ యంత్ర తంత్ర మంత్ర హోమ విధానము ఉన్నాయి. ఇవన్నీ కూడా యోగానికి సంబంధించినవి. యోగము అనంటే చాలా వరకు ఎక్కువ శాతము ఈ తంత్ర కృత్య రాజరాజేశ్వరీ దేవి మాత ప్రత్యంగిరాదేవి అనుసంధానంలో కొనసాగించేది ఎక్కువగా మేము ఉద్యోగము లేదా రాజకీయ యోగములో ఉన్నటువంటి వారికి గుర్తింపు కోసము, అలానే కులవృత్తిలో గుర్తింపు పొందడం కోసము, అలానే బ్రాహ్మణ విధానములో ఉన్నటువంటి బ్రాహ్మణ విశేషంగా విస్తరించాలి, వారి యొక్క పూజాది కార్యక్రమాలు ఎక్కువ మంది రిసీవ్ చేసుకునే విధముగా ఉండాలి అనుకునేటటువంటి వారికి నిర్వహించే విధానం ఉంటుంది. ఈ విధానము గాయత్రీదేవితో, ఈ విధానము హనుమంతుడితో, ఈ విధానము తులసి దళముతో, ఈ విధానము మారేడు దళముతో, ఈ విధానము వేప దళముతో, ఈ విధానము నారికేలముతో, ఈ విధానము బొగ్గులతో, ఈ విధానము ఆవు నెయ్యితో, ఈ విధానము భైరవుడితో, ఈ విధానము విశేషమైన సూర్యకాంతితో నిర్వహించేటటువంటి ప్రయోగ విధానమైనటువంటి పూజాది హోమాలు. ఈ హోమానికి రేపు ఇరవై ఏడో తారీఖు రోజు మనం చేసేటటువంటి హోమము ఉద్యోగము లేనటువంటి వారికి ఉద్యోగము ఆ ఉద్యోగమే కావాలి, గతంలో ఆ ఉద్యోగం చేసి అందులో నుంచి బయటికి వచ్చి మరలా అందులోకి వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి, ఉద్యోగము కొత్తగా వెతికేటటువంటి వారికి, ఆలస్యం అయినటువంటి వారికి నిర్వహించేటటువంటి హోమము. పాల్గొనాలి అనుకునేటటువంటి వారు తప్పనిసరిగా వాట్సప్ మెసేజ్ చేయండి. చేస్తే ముందుగా మీరు చేయాల్సినటువంటి కార్యాచరణ ఒకటి ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి సంకల్ప విధానాన్ని గురువు గారికి మెసేజ్ చేయాలి. ఉద్యోగ సంకల్ప విధానాన్ని మెసేజ్ చేయాలి. చేస్తే వారి యొక్క ఉద్యోగ విభాగము ఏ విధంగా ఉంది అనేటటువంటిది చూసి వాటికి సంబంధించిన ద్రవ్యాన్ని తెప్పియడం జరుగుతుంది.
హోమానికి ఆ దేవతకి ఒకే ద్రవ్యాలు వాడచ్చుగా అని అంటే తంత్రములో అలా ఉండదు. తంత్రములో ఫలానా వ్యక్తి యొక్క సంకల్పము ఈ విధంగా ఉంది, ఫలానా వ్యక్తి యొక్క సంకల్పం ఇంకొకలాగా ఉంటుంది, ఫలానా వ్యక్తి యొక్క సంకల్పం వేరొకలాగా ఉంటుంది. అందరికి కలిపి ఒకే ద్రవ్యంతో హోమాన్ని చేస్తే ఆ దేవి యొక్క అనుగ్రత పొందవచ్చా అంటే పొందవచ్చు. కానీ ఆ దేవి విధానములో ఎలా ఉందో అలా మాత్రమే పొందగలుగుతారు. ఇక్కడ ప్రయోగ విధముతో మనస్సుతో ఛేదించగలిగేటటువంటి యోగము కావాలి అని అంటే ఎవరి మనసు ఏ విధమైన సంకల్ప విధానముతో ఉందో ఆ సంకల్పము ఏ కృత్య దేవత ఏ ఉపదేవతతో అనుసంధానముగా ఉంది, ఆ ఉపదేవత ఏ విధమైనటువంటి ద్రవ్యాలతో రాజరాజేశ్వరీ దేవి ప్రత్యంగిర కృత్య దేవతని ఆరాధించారు, ఆ ద్రవ్యాలు తీసుకొని హోమంలో సమర్పించేటప్పుడు ఆ వ్యక్తి యొక్క మనస్సంకల్పం ఏదుందో ఆ సంకల్పం దగ్గరికి ఛేదించడం కోసము ఈ ప్రయోగం అనేది వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ఆ ఉద్యోగం కోసం ఎంతైతే తపన పడుతూ ఉంటాడో ఆ తపన పడేటటువంటి విధానంలో తన యొక్క మనస్సు నుంచి ట్రావెల్ చేసుకుంటూ ఆ ఉద్యోగం ఉన్నటువంటి ప్రదేశము, ఆ ఉద్యోగానికి యజమానైనటువంటి వ్యక్తి యొక్క మనస్సుని కదిలించేటటువంటి విధానము కొనసాగుతుంది. ఇది మొత్తము కూడా ఫైవ్ మంత్స్ పట్టేటటువంటి ప్రోగ్రామ్. ఈ హోమం చేసిన తర్వాత నుండి మరలా వచ్చే అమావాస్య లోపల ఉద్యోగం రావచ్చు, లేదు ఇంకొక అమావాస్య లోపలైనా ఉద్యోగం రావచ్చు. కార్యము అనేటటువంటిది జయప్రదంగా విజయాన్ని పొందవచ్చు. ఈ విజయాన్ని పొందడం కోసం మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒకటి. ఈ అమావాస్యకైతే హోమాన్ని నిర్వహించామో అదే అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్నటువంటి మన దేవతా చిత్రపటాల దగ్గర దీపాన్ని వెలిగించి చక్కగా ఆవు పాలు బెల్లం ముక్క నివేదన చేసి తీర్థముగా స్వీకరించి తల్లి యొక్క అనుగ్రత పొందండి. ఇక అంతకు మించి మీరు చేయాల్సినటువంటి వేరొక పని ఏది ఉండదు. దానాలు ధర్మాలు వేరొక విధమైనటువంటి ఏవి చేయాల్సిన అవసరం లేదు. సామూహికంగా నిర్వహించేటటువంటిది కాబట్టి ఎవరెవరి అభిప్రాయం ఏ విధంగా ఉంటుందో అటువంటి ద్రవ్యాలన్నీ కూడా తెప్పించి పెట్టాలి. కాబట్టి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆ ద్రవ్యాలకు సరిపడినటువంటి విధానమైన హోమాన్ని నిర్వహించడము జరుగుతూ ఉంటుంది.